అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరి ధనుర్మాసం మొదలైంది. అందరూ ఇళ్ల ముందు ముగ్గులు వేయటము, గొబ్బెమ్మలు పెట్టడం, హరిదాసు రావటం జరుగుతూ ఉంది. కానీ సిటీల్లో కాబట్టి హరిదాసులు అనేది రావటం లేదు. కానీ పల్లెటూరులో కూడా ఎప్పటికీ హరిదాసులు అనే వాళ్ళు వస్తూ ఉన్నారు. అసలుకి ఈ హరిదాసు అంటే ఏంటి, అతని చరిత్ర ఏమిటో కొంచెం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మిత్రులారా. ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి తెలుగులో ఇళ్ళలో పండగ వాతావరణం మొదలవుతుంది. ఇంటి ముందు ముగ్గులు, హరిదాసులు, బుడబుక్కల వారు, గంగిరెద్దుల వాళ్ళతో గ్రామాల్లో పండగ వాతావరణం వస్తుంది. లేలేత సూర్యకిరణాలు భూమిని తాకే వేళ, ఇంటి ముందు మహిళలు ముగ్గులు పెట్టే వేళ రామదాసు కీర్తనలతోనూ హరినామ సంకీర్తనతోనూ శ్రీకృష్ణ లీలామృతాన్ని గానం చేసుకుంటూ కాలికి గజ్జెకట్టి తంబూర మీటుతూ తలపై అక్షయ పాత్రలు, చేతిలో చిడతలతో హరిదాసులు చేసే సంకీర్తనలు ధనుర్మాసం వేళ కనిపించే అతి గొప్ప మన సాంప్రదాయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. సంక్రాంతి ముందు మాత్రమే హరిదాసులు కనబడతారు. మళ్ళీ సంవత్సరం దాకా రారు. హరిదాస్ అంటే పరమాత్మతో సమానము. శ్రీ మహావిష్ణువుకి ప్రతినిధులే హరిదాసులు. హరిదాసులు అక్షయ పాత్రలో బియ్యం పోస్తే మనకి తెలిసి తెలియక చేసిన ఎన్నో పాపాలు తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. మనుషులిచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని దీవించేవారు హరిదాసులు. ధనుర్మాసం నెల రోజుల పాటు హరినామాన్ని గానం చేసేందుకు చివరి రోజున స్వయం పాకానికి అందరిచ్చే ధన ధాన్య వస్తు దానాలను స్వీకరిస్తారు. సూర్యభగవానుడు ప్రసాదించిన అక్షయ పాత్రలాగా వారి శిరసపై పంచలోహ పాత్రను ధరిస్తారు. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయానికి ముందే శ్రీకృష్ణుడు గోదావరి దేవుని స్మరించి తిరుప్పావై పాటించి అక్షయ పాత్రను ధరించి హరిదాసులు గ్రామ సంచారం ప్రారంభిస్తారు. శ్రీకృష్ణునికి మరో రూపమే హరిదాసులు అంటారు మన పెద్దలు. గొబ్బెమ్మలను ఇంటి ముందు చక్కగా అలంకరించి హరినామస్మరణ చేసేవారిని అనుగ్రహించడానికి హరిదాసు రూపంలో వైకుంఠం నుంచి శ్రీ మహావిష్ణువు వస్తాడనేది ఒక నమ్మకం. హరిదాసు అనగా పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని వారికి ఆయురారోగ్యత కలగాలని ఆ హరిదాసులు మనల్ని ఆశీర్వదిస్తారు. తెలిసింది కదండి హరిదాసుల యొక్క ప్రాముఖ్యత. మరి మన సిటీల్లో అయితే లేరు, కానీ పల్లెటూరులో ఉన్నాయి. ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా సిటీ నుంచి పల్లెలకు ఉరకాలని, ఇట్లాంటి సంస్కృతి సాంప్రదాయాలు చూడాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ రూపైన టెక్నాలజీ రూపమైన మన సంస్కృతి మరుగుపడకుండా ముందుకు వెళ్తుందని మనం ఆశిద్దాం. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you మిత్రులారా.